హాయ్ అండి. పెసరపప్పు తోటకూర ఉల్లిగడ్డలేసి ఫ్రై చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చూడండి, ఇలా మొత్తం కట్ చేసుకొని తోటకూర ఫ్రెష్గా కడిగి ఇలా పెసరపప్పు మొత్తం కడుక్కొని పెట్టుకున్నాక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలా మనకు సరిపడేంత వేసుకున్నాక అది కొంచెం వేగాక ఆయిల్ వేడైనాక ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేటట్టు వేపుకున్నాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. ఇందులో ఇలా పచ్చివాసన పోయినట్టు వేపుకున్నాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి తగినంత అది కొంచెం ఇదైనాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కొంచెం కలుపుకొని మొత్తం మంచిగా కలుపుకున్నాక కారం సరిపడేంత కారం వేసుకున్నాయి. మళ్ళీ ఉప్పు వేసుకోవాలండి. కారం ఉప్పు మంచిగా సరిపడేంత వేసుకోవాలి. ఉప్పు ఇలా మంచిగా ఆయిల్ తేలుతుంది చూడండి. ఇది వేగాక మంచిగా కలుపుకొని వేగినాక మనం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, పెసరపప్పు హెల్త్కి ఎంతో మంచిదండి. ఇది కొంచెం కలుపుకోవాలి అంత వేసుకొని. వాటర్ అయితే పోయొద్దండి, వాటర్ లేకుండానే ఇది చాలా బాగా అవుతుంది. కలుపుకోవాలి మొత్తము. ఇలా మొత్తం కలుపుకొని మొత్తము మంచిగా ఇట్లా ఆయిల్ తేలుతుంది. కొంచెం మనం మూత పెట్టి తీసాక ఇప్పుడు మనము అది తోటకూర వేసుకోవాలండి. ఇందులో అయింది కదా ఇలా తోటకూర. ఈ తోటకూర ఉట్టిగానే అయిపోతుంది. ఇలా సన్నం తరుక్కొని మంచిగా మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. కానీ తోటకూర మాత్రం ఉప్పు వేసుకొని మంచిగా కడుక్కోవాలండి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని కొంచెం మూత పెట్టి తీసుకోవాలి. ఇదిగో చూడండి ఎంత బాగా అయింది. దగ్గరికి మంచిగా గింజలు గింజలు బాగుంటుందండి పెసరపప్పుతోటి. పెసరపప్పు ఉల్లిగడ్డ కాకుండా ఇలా తోటకూరలో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ధనియాల పొడి కొద్దిగా, కొత్తిమీర కలమాకుంటే అది కూడా వేసుకోవచ్చు. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీ టేస్టీ పెసరపప్పు తోటకూర.